నమస్కారం, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం. బాలల దినోత్సవం సందర్భంగా జనకళ్యాణ్ వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో Access to Justice for Children వారి సౌజన్యంతో ముమ్మిడివరం మండలం ఠానేలంక గ్రామంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల, ఏపీఎస్డబ్ల్యూఆర్ ఈ పాఠశాల మరియు జూనియర్ కళాశాల గురుకుల పాఠశాలలో నవంబర్ పద్నాలుగు చిల్డ్రన్స్ డే కార్యక్రమంలో ప్రిన్సిపల్ శ్రీమతి టి గంగాభవాని అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. బాలల దినోత్సవం పురస్కరించుకుని జనకళ్యాణ్ సంస్థ ఆధ్వర్యంలో అన్ని తరగతుల విద్యార్థినులకు చిత్రలేఖనం, వ్యాసరచన మరియు డిబేట్ పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతి ప్రదానం జరిగింది. ఈ కార్యక్రమానికి జనకళ్యాణ్ welfare society president M S R Kishore, project manager G Srinu, పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి టి గంగా భవానీ, వైస్ ప్రిన్సిపల్ శ్రీమతి శివప్రవీణ మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బాలల హక్కులు మరియు వాటి పరిరక్షణ గురించి, బాలికల గురించి వివరించడం జరిగింది.